రైతులందరికీ నమస్కారం అండి. నేను మా మిరప తోటలో తొమ్మిదవ స్ప్రేగా హెచ్ఎం ఆర్గానిక్ వాళ్ళది VIROFIN spray చేశానండి. ఇది ఒక antivirus and bacteria killing మందండి. ఇది జెమినీ వైరస్ చంపుతుందండి. ఇది చంపి ఇది వైరస్ ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకి రాకుండా కాపాడుతుందండి. అలాగే దీన్ని స్ప్రే చేసే రెండు రోజుల ముందు ఏదో ఒక దోమ మందు స్ప్రే చేసిన తర్వాత ఈ హెచ్ఎం ఆర్గానిక్ వాళ్ళు స్ప్రే చేసుకుంటే బాగుంటుందండి. ఇది స్ప్రే చేసిన రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక ఏదో ఒక దోమ మందు స్ప్రే చేసుకుంటే బాగుంటుందండి. దీనివల్ల ఉపయోగం ఏమిటంటే ఇది జెమినీ వైరస్ని చంపుతుందండి. అలాగే వైరస్ అనేది ఒక చెట్టు నుంచి ఇంకో ఇంకొక ఇంకో చెట్టుకు రాకుండా కాపాడుతుందండి. అలాగే ఇది hundred percent toxic free product అండి. దీనివల్ల చెట్టుకు ఎలాంటి హాని కలగదండి. ఈ మందు దోమను కానీ నల్లిని కానీ చంపదండి. ఇది జస్ట్ ఓన్లీ వైరస్ మాత్రం చంపుతుందండి. రైతులు ఇది గమనించగలరు. మీరు ఖచ్చితంగా ఇది ఇది స్ప్రే చేసే ముందుగా చేనులో దోమ లేకుండా చూసుకోండి. ఏదో ఒక దోమ ముందు స్ప్రే చేసిన తర్వాతే VIROFIN spray చేయండి అండి. అప్పుడే బాగా అప్పుడే బాగా రిజల్ట్ వస్తుందండి. ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉందండి. ఇది ఎకరానికి వచ్చి హండ్రెడ్ ఎంఎల్ అండి. హండ్రెడ్ ఎంఎల్ వచ్చి కాస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది పడుతుందండి. నేను ఇది మా మా మిరప తోటకు స్ప్రే చేశానండి. ఇది కొంచెం బాగానే పనిచేసిందండి.